త్రైలోక్యం మంగళం కురు పండుకున్న ఎం కొంచెం లే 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 అంటే ఏమంటే లేశాడు ఇప్పుడు పండుకోమంటే పండుకుంటాడు ఉన్నా కానీ భగవాన్ అవునా పండుకుంటే పండుకుంటే పండుకోమంటే పండుకుంటాడు వీడు లేమంటే లేచాడు అంటే దేవుడు అవుతాడు పనికి అదే సాయంత్రం సుప్రభాతం అంటే ఏందనుకుంటారు మీరు ఏంది అర్థం అదే దానికి అర్థం కమలా కుచ్చుచు క కుంకుమతో నియతారు నితాతులనీతను విజయీభవే వెంకటశీల అయ్యా స్వామి నువ్వు ఆదమనిషి నిద్రపోయి అనుకున్నావు రాత్రి లేట్ అయిందేమో జరలే తవ సుప్రభాతం పొద్దుకాల మళ్ళా వండబెడతారు పొద్దు ముఖాల తొట్టేళ్ళేస్తాడు పొద్దుగాల లేపి కూర్చోబెడతాడు ఏమి బామ్మది ఆరా దేవుడు అంటే